వీరు మాట్లాడిన తర్వాత పసలపూడి వాస్తవ్యులు కృష్ణ గారు, సత్యనారాయణ రెడ్డి గారు, వెంకన్న బాబు గారు, సూర్యరెడ్డి గారు పైకి వస్తే ఒకరి తర్వాత ఒకరు నలుగురు మాట్లాడతారు. తర్వాత పెద్దలు ఇద్దరు మాట్లాడతారు. భోజనానికి వెళ్ళిపోదాం.
ఈనాటి ఒక మంచి కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, తెలుగు ప్రజల మనసుల్లో నిండుగా కొలువైనటువంటి మహానుభావుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరవడం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అటువంటి కార్యక్రమానికి పెద్దలు ఇద్దరు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గౌరవనీయులు మండపేట శాసనసభ్యులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు, అలాగే అనపర్తి శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీని మరి పునాదుల నుంచి లేపడం వల్ల లేపటంలో ఒక ప్రధానమైన వ్యక్తి కూర్మాపురం అబ్బు గారు. ఇటువంటి మహానుభావులందరూ ఆసీనులైనటువంటి ఈ సభావేదిక మీద పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ, మరి ముఖ్యంగా ఒక ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత మరి అప్పటి వరకు రాజకీయాలన్నీ కూడా ఒక ఒక అగ్రవర్ణాలు, అలాగే ధనికుల చేతుల్లో ఉండే రాజకీయం, మరి ఎంతోమంది బలహీన వర్గాలు, ఇటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎంతోమందిని ఆయన ఎమ్మెల్యేలను చేసి ప్రజా జీవితంలోకి రాజకీయంలోకి తీసుకొచ్చిన ఒక గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు లెక్కేసుకుంటే కొన్ని లక్షల మంది మరి పదవుల్లోకి వచ్చి బలహీన వర్గాలు ఈవేళ పరిపాలిస్తున్నారంటే ఈ వేదిక మీద కూడా మరి ఉన్నారంటే దానికి కారణం నందమూరి తారక రామారావు గారు. మరి మేమందరం కూడా పదవులు అనుభవించామంటే ఆయన వల్లే, ఆయన ఇచ్చిన రిజర్వేషన్, అలాగే మహిళా సాధికారత సాధించింది కూడా ఆయనే. మహిళల్ని పైకి తీసుకొచ్చిన, ఆస్తి హక్కు కల్పించిన, రాజకీయ అవకాశాలు కల్పించిన నందమూరి తారక రామారావు గారే చేశారు. అటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమం ఈ రోజు పసలపూడి గ్రామంలో జరగడం చాలా సంతోషకరం. అలాగే మరి వేగుళ్ళ జోగేశ్వరరావు గారు కానీ, మరి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు వారి ముందు తరం ఎవరైతే ఉన్నారో మరి నల్లమిల్లి మూలారెడ్డి గారు, అలాగే వేగుళ్ళ సర్దార్ వేగుళ్ళ వీర్రాజు గారు. మరి ముఖ్యంగా నేను మైనార్టీల గురించి చెప్పాలంటే వారి రెండు తరాలు కూడా మైనార్టీలను హక్కును చేర్చుకుని ముస్లింలని ఎంతో అభివృద్ధి చేసిన చరిత్ర అటు మూలారెడ్డి గారికి ఉంది, మరి వేగుళ్ళ వీర్రాజు గారికి ఉంది. మరి అదే ఒరవడిని కొనసాగిస్తూ వీరిద్దరు కూడా ఈవేళ కూడా ముస్లిం మైనార్టీలు అంటే ఎంతో ప్రేమ ఆప్యాయత చూపిస్తూ ఇవాళ మండపేటలో ఐదు కోట్ల రూపాయలు ఖరీదైన భూమిని షాదీఖానాకి ఇచ్చి దాన్ని మూడు కోట్లతో అభివృద్ధి చేస్తున్నారంటే మరి అది ఆయన యొక్క మైనార్టీల పట్ల ఆయనకున్న ప్రేమ.
అలాగే మన రామకృష్ణారెడ్డి గారు మరి అనపర్తిలో సుమారు ఆయన ఎమ్మెల్యేగా అయిన టైంలో డెబ్బై లక్షలు ఎనభై లక్షల రూపాయలతో అక్కడ మసీదు కొట్లు అభివృద్ధి చేయడం కానీ కబ్రస్థాన్ అభివృద్ధి చేయడం కానీ చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఒక మూడు కోట్లతో ఆయన ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అంచేత ఈ మీరిద్దరూ ఉన్న ఈ వేదిక మీదకి ఈ కార్యక్రమానికి రావాలన్న కోరికతో నేను రాజమండ్రి నుంచి రావడం జరిగింది. చాలా సంతోషం సార్. ఇదే వరవడిని మరి మీరిద్దరూ కొనసాగిస్తూ మా మైనార్టీలకి మీ అండదండలు ఇస్తూ ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశం వెళ్ళాలని కోరుకుంటూ, అలాగే మీ యొక్క పనితీరుకి ఆకర్షితులై ఈవేళ చాలామంది మైనార్టీలు కూడా తెలుగుదేశం పార్టీలోకి చేరటానికి వచ్చారు సార్. వారందరినీ మీరు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జోహార్ అన్న ఎన్టీఆర్.
రాయవరం మండల.